హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి యమ్మీ టేస్టీ ఫ్రూట్ సలాడ్ అండి. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేస్తారు ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. సో నేను దీనికోసం ఒక కర్బూజా, ఒక మ్యాంగో, ఒక యాపిల్, నెక్స్ట్ 2 బనానా, ఒక ఫ్రైడ్ సేమియా అండి. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ సోకుడు, 1 స్పూన్ స్పోకుడు, 15 మినిట్స్ ముందు నానబెట్టిన సబ్జా గింజలు ఒక స్పూన్. నెక్స్ట్ వచ్చేసి విక్ఫీల్డ్ కస్టర్డ్ పౌడర్ అండి, వెనీలా కస్టర్డ్ పౌడరు. నెక్స్ట్ వచ్చి నందిని పాలు అండి, ఆవు పాలు తీసుకున్నాను. సో ఇందులో హాఫ్ లీటర్లో సగం వాడుకుంటాము. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ పాలు, సేమ్ అదే మెజర్మెంట్తో వాటర్ తీసుకోవాలి. సో వాటర్ తీసుకుని పాలు స్టవ్ మీద పెట్టేసి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి దగ్గర ఉండి హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలు మరిగేటప్పుడు మనం ఏదైతే వేయించిన రోస్టెడ్ సేమియా ఉందో ఆ సేమియా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక గ్లాసు షుగరు, 100 ml వరకు షుగర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలి. లేదంటే సేమియా వచ్చేసి శుద్ధ లైక్ ముద్దగా అయిపోతుందండి, అతుకుపోతుంది. సో దగ్గరుండి తిప్పుతూ ఉండడం వల్ల ఏంటంటే ఈ రకంగా తేలుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా తెల్లేటప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసుకొని కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. 2 స్పూన్స్ తీసుకున్నాను. ముద్దగా ఏమీ లేకుండా మెత్తగా లైక్ లిక్విడ్ అనేది బాగా కొంచెం వాటర్ పోసేసి ఒక 2 స్పూన్స్ వాటర్ అలా పోసేసి కన్సిస్టెన్సీ అనేది లిక్విడ్గా ఆ బబుల్స్ కానీ పిండి సుద్దలుగా లేకుండా కలుపుకోవాలి. సో సిమ్లో పెట్టాము కదా, ఇప్పుడు ఏదైతే కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నామో అది వేసేసి పాలను తిప్పుతూ ఉండాలి. సో వేసి తిప్పుతూ ఉన్న తర్వాత ఏంటంటే మనకు వచ్చేసి తిక్కుదనం వస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది. సిమ్లోనే ఉంచి చేసుకోవాలండి. సిమ్లో నుంచి చేసుకుంటే పిండి ఉడుకుతుంది, ప్లస్ వచ్చేసి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. సో కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది చల్లారేలోపు మనం ఇందాక ఫ్రూట్స్ పెట్టుకున్నాము కదా, కట్ చేసిన ఫ్రూట్స్ ఏ అయితే ఉన్నాయో చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. చల్లారిన తర్వాత ఆఫ్ చేసిన తర్వాత నానబెట్టిన సబ్జా గింజలు మనం పప్పాయ, యాపిల్, బనానా ఏదైతే కర్బూజా కట్ చేసుకున్నామో 1 by 1 ఫ్రూట్స్లో వేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి నేను యాపిల్ వేసుకున్నాను. సో యాపిల్ కట్ చేసిన యాపిల్, బనానా, నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో, నెక్స్ట్ కర్బూజా, ఇవన్నీ వేసి కలుపుకోవాలి. సో చూసారు కదా, ఫ్రూట్స్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది, టెంప్టింగ్గా ఉన్నాయి ఫ్రూట్స్ అయితే. సో ఫ్రూట్స్ అన్ని ఏ ఫ్రూట్స్ అన్ని ఇంట్లో ఏ ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే ఆ ఫ్రూట్స్ వాడుకోవచ్చు. మన ఇంట్లో గ్రేప్స్ కానీ, బనానా కానీ, యాపిల్ కానీ, వాటర్ మెలన్ సంథింగ్ ఏది ఉంటే అవి వాడుకోవచ్చు ఇంట్లో అవైలబుల్ ఉన్న ఫ్రూట్స్తో. సో ఈ రకంగా కన్సిస్టెన్సీ మొత్తం కలుపుకున్న తర్వాత దాంట్లో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ వేయాలి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి, నట్స్, అవి ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. చూసారు కదా, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వేసి 2 స్పూన్స్ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. సో దీన్ని మొత్తం కలిపేసుకుని ఫ్రిడ్జ్లో ఒక half an hour to 1 hour పెట్టుకోవాలండి. సో తినే ముందు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని తింటే చల్ల చల్లగా తీయ తీయగా ఆ ఫ్రూట్స్ మధ్యలో dry fruits taste, fruits taste చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. సో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ఎందుకని చెప్పండి.